హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది చూసారు కదా, హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అండి. అయితే ఇన్స్టెంట్గా మనము ఐస్ క్రీమ్ చేసుకోవడానికి అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, నేనైతే మూడు బిస్కెట్స్ తీసుకున్నాను, మూడు ప్యాకెట్స్ చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను అనమాట. దాంట్లో వచ్చేసి మనం కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే షుగరు కావాల్సినంత తీసుకోవచ్చు. మీకు షుగర్ ఎక్కువ తినేటోళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. నేనైతే మూడు స్పూన్లు తీసుకున్నాను. దాంట్లో వచ్చేసి మనం కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ప్యాకెట్ తీసుకున్నాను త్రీ రూపీస్ది. లేదు మీ దగ్గర ప్యాకెట్ లేదంటే కనుక ఒక స్పూన్ ప్యా మనం కాఫీ పౌడర్ వేసుకోవాలి. దాంట్లో తగినన్ని పాలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ యాడ్ చేసుకున్నాక దీంట్లో మనము కాఫీ పౌడర్ వేసుకోవచ్చు. కాఫీ పౌడర్ వేసుకోవాలి. అయితే నేను ఒకసారి చేశానండి, పిల్లలకు నచ్చిందన్నారు. అందుకని చెప్పేసి నేను మళ్ళా సెకండ్ టైం అనమాట ఇది చేసేది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలు, ఇన్స్టెంట్ ఐస్ క్రీమ్ తయారైపోతుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి నేను ఇప్పుడు మిల్క్ వేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది సెకండ్ టైం అనమాట నేను చేసేది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని మిక్సీ పెట్టుకుందాము. మెత్తగా మనము బాగా క్రీమీ టే స్ట్రెచ్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని, చూసారు కదా, కొంచెం సేపు బాగా మెత్తగా అయిపోయి క్రీమ్ క్రీమ్ కింద వచ్చిందనమాట అది.
ఓపెన్ చేసావా? ఆహా.
చూడండి, ఇప్పుడు మనం దా దాన్ని ఒక కంటైనర్లో వేసుకుందాం. నేనైతే స్టీల్ తీసుకున్నాను, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. నేనైతే స్టీల్లో వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మెత్త క్రీమ్ లాగా వచ్చింది. ఇది పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇట్లా ట్రై చేయాలన్నమాట. ఇది మనం ఇప్పుడు మూత పెట్టుకొని మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను, ఇప్పుడు టూ అవర్స్ పెట్టుకుంటాను. సో టూ అవర్స్ పెట్టినాక బయటకు తీసి పిల్లలకి సర్వ్ చేస్తే చాలా cool cool ice cream ready అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you.